ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడాన్ని వ్యతిరేకించుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వివిధ నిరసన కార్యక్రమాలకు పిలుపిచ్చింది. అందులో భాగంగా ఇప్పుడు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నారు. యాక్చువల్గా ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొనాలి. ఎందుకంటే అవి ప్రైవేట్ పరం అయిపోతే వైద్యము, వైద్య విద్య, దానివల్ల ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో దానికి మద్దతు ఇచ్చేవాళ్ళు, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళ పిల్లలు, లేకుంటే దానికి సంబంధించిన ప్రజలే ఇబ్బంది పడరు కదా, అందరూ ఇబ్బంది పడతారు కదా. ఇలా జరిగితే అందరికీ ఇబ్బందే కదా. సో స్వచ్ఛందంగా పార్టిసిపేట్ చేయాలి. కానీ యాక్చువల్గా మనం జనం దగ్గర అంత చైతన్యమైన ఎక్స్పెక్ట్ చేయగలుగుతామా? అది నా అంటే నా అభిప్రాయం ప్రకారం అయితే ఇంపాసిబుల్. ఇదేందో వైసీపీ టీడీపీ రాజకీయం లాగానే చూస్తూ ఉన్నారు. ఏం జరిగినా కూడా, తొక్కిసలాట జరిగినా ఇంకేం జరిగినా అది మనకు సంబంధం లేని వ్యవహారం అన్నట్లు జనం కూడా ఉండిపోతూ ఉన్నారు. అందుకే సరే ఇంకా కొన్ని అంటే బాగోదులేండి, పోనీయండి. సో సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్న ఈ కార్యక్రమం ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా చేసుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలో తాడిపత్రిలో కూడా వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడి చేశారు. ఆ కార్యక్రమానికి వచ్చిన నాయకుల కార్ల అద్దాలు గలే ధ్వంసమైపోయాయి. ఇంకా పోలీసులు వచ్చారు, చెదరగొట్టారు ఇక్కడ అక్కడ. సో మీడియా రిపోర్ట్ల ప్రకారం జేసీ అనుచరులు దాడి చేశారు అని, ఇక్కడ మీ కార్యక్రమం ఏంది, ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నారని చెప్పి చెదరగొట్టేశారు, దాడి చేశారు, కారు అద్దాలు ధ్వంసం చేసేశారు అని. ఓ మీడియా చూపిస్తున్న విజువల్స్ అవి చూస్తే కార్ల అద్దాలు గట్టిగానే పగలగొట్టేశారు. చూడండి, ఇది ఒక ప్రజా సమస్యకు సంబంధించిన విషయం, ప్యూర్ పబ్లిక్ రిలేటెడ్ ఇష్యూ ఇది. ఇదేమి రాజకీయ ప్రయోజనాలు ఆశించో మరొకటో మరొకటో కాదు. కానీ వీటి వాటి మీద దాడి లేదో, అయినా ఇటు ఇంత మంచి కార్యక్రమాలకు కూడా జనాలు స్పందించకుండా సైలెంట్ ఉండడం ఏంటి? వాటికి పోయి వైసీపీకి సంబంధించిన వాళ్ళైతే సంతకాలు పెడుతూ ఉన్నారట. మిగిలిన వాళ్ళు పెట్టమంటే అమ్మో ఇది ఎందుకు రాజకీయం, మనం పెడితే ఇంకొకరి కోపం వస్తుందేమో, ఇంకా అక్కడే ఉండిపోయారు. మనం ఏం చేస్తాం?